హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ముందుగా మీ అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ, ప్రతి ఒక్కళ్ళకి వినాయక చవితి శుభాకాంక్షలు అనమాట. మీరు ఈరోజు ఈ పండుగని బాగానే జరుపుకొని ఉంటారులేండి. నేనైతే ఈ వీడియో పెట్టడం కొంచెం లేట్ అవుతుంది కదా. ప్రతి ఒక్కళ్ళు ఈ పండుగ చాలా హ్యాపీగా అయితే చేసుకుంటారనమాట. అందులో ఇంట్లో పిల్లలు, చదువుకునే పిల్లలు అంటే కంపల్సరీగా మనం గణపతిని అయితే పెట్టుకోవాలి.
హాయ్ అండి, ఇప్పుడైతే ప్రసాదాలు అయితే అయిపోయినాయి అనమాట. ఇక్కడైతే ఇదిగో రెండు రకాల ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళు స్వామికి కుడుములు అంటే చాలా ఇష్టం కదా. రెండు రకాల, ఆహా రెండు కాదు మూడు రకాలు అయితే చేశాను అనమాట. ఒకటైతే ఇదిగో ఇలాంటివి, ఇంకా వచ్చేసి ఇదిగో రౌండ్గా లడ్డుల్లాగా, అలాగే కొన్ని పొడవుగా, కొన్ని మోదకిల్లాగా అవైతే చేశాను అనమాట. మోదకిల్ లడ్డులు ఇవన్నీ కుడుములు అంటే చాలా ఇష్టం కదా స్వామికి. అలాగే పులిహోర, పులిహోర కూడా చేశాను. అలాగే ఇక్కడ వచ్చేసి బెల్లం పరమాన్నం అంటే పొంగల్ అన్నం అయితే పెట్టాను. కంపల్సరీగా పొంగళ్ళు అయితే పెట్టాలి కదా, ఎక్కడైతే పెట్టేశాను అనమాట. ఇప్పటికీ మొత్తానికి ప్రసాదాలు అయితే అయిపోయినాయి. ఇవన్నీ చేసేటప్పుడు వీడియో తీయాలంటే లేట్ అయిపోతుంది. అనుకున్న టైంకి పూజ చేసుకుంటే మనకి మంచి ఫలితాలు అయితే ఉంటాయి కదా. మనం వీడియో తీసుకుంటూ ప్రతిదీ వీడియో తీస్తూ ఉంటే లేట్ అయిపోతుంది అనమాట. అందుకే వీడియో అయితే తీయలేదు. మొత్తం రెడీ చేసిన తర్వాత పులిహోర, పొంగళ్ళు, ఈ కుడుములు ఎలా చేయాలో అందరికీ తెలిసిందే కాబట్టి అందుకే నేను వీడియో అయితే తీయలేదనమాట. మొత్తం రెడీ అయిన తర్వాత ఎలా అయితే పెట్టేస్తాను. నా అక్కడైతే పూజకి కావాల్సినవన్నీ సర్దుకున్న తర్వాత అన్నీ ఇలా పెట్టుకున్నాను కదా. ఈలోపు పూజకి మొత్తం వినాయకుడిని అయితే తీసుకొచ్చుకున్నాం. ఇవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఇవన్నీ అక్కడైతే పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడైతే పూజకి కావాల్సినవి అన్నీ ఆడ సిద్ధం చేసుకున్నాము. అలాగే ఈసారి అయితే మేము ఇంట్లో తయారు చేయలేదన్నమాట వినాయకుడిని, బయట నుంచి అయితే తీసుకొచ్చారు. చూపిస్తాను, నేను పూజ చేస్తా అంటే అన్నీ రెడీ చేసుకుంటాను కదా, మీరు చూస్తూ ఉండండి.
హాయ్ అండి, వినాయకుడికి పూజకి కావాల్సినవి వచ్చేసి ప్రసాదాలు అయితే ఇప్పుడు రెడీ చేసుకున్నాను అనమాట. ఇక్కడైతే కుడుములు అయితే చేశాను. కుడుములు అంటే వినాయక స్వామికి చాలా ఇష్టం కదా, అందుకే నేను ఇలా ఒక మూడు రకాల, అంటే ఒకే టైపు పిండి కానీ మూడు రకాల కుడుములు అయితే రకరకాలుగా అయితే చేసుకున్నాను. ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించుకున్నాను అనమాట. అలాగే కుడుములు రెడీ అయిపోయిన తర్వాత ఇదిగండి ఇక్కడైతే పులిహోర అయితే చేశాను. ఈ పులిహోర కూడా స్వామివారికి చాలా ఇష్టం అనమాట. కుడుములు ఎలా స్వామివారికి ఎంత ఇష్టమో అలాగే పులిహోర కూడా చాలా ఇష్టం. అలాగే పొంగళ్ళు, ఈరోజు ఆ పొంగళ్ళు అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి కదా. ఈరోజు స్వామికి ఎంతో ఇష్టమైన ఆ ఈ పొంగళ్ళ అన్నం అయితే చాలా బాగా అయితే కుదిరిందనమాట. చాలా బాగుంది. నేను డీమార్ట్లో తీసుకున్న బెల్లం పౌడర్ అయితే ఉందనమాట, చాలా బాగుంది. అది వేయంగానే కలర్ అయితే చేంజ్ అయింది. చెక్క బెల్లం అయితే వేసాను. అలాగే ఇందులో కొంచెం ఒక చిన్న గ్లాసు బియ్యమను, అలాగే మనకి పెసరపప్పు ఉంటుంది కదా, బియ్యం కన్నా పెసరపప్పు క్వాంటిటీ ఎక్కువైతే వేసుకున్నాను అనమాట. అందుకే బెలపన్నం అయితే చాలా బాగుందనమాట. చాలా టేస్ట్గా కూడా ఉంది. ఇప్పుడైతే ప్రసాదాలు అన్నీ రెడీ చేసుకున్నాను. ఆ ముందుగా నేను ఈ పసుపు పూసుకొని ప్రసాదాలు రెడీ చేద్దాం అనుకున్నాను, అస్సలు మర్చిపోయాను అనమాట.
కనీసం పూజ చేసేటప్పుడన్నా పసుపు పూసుకుందాంలే. ఏ పని చేసినా మనం శుభప్రదమైంది ఖచ్చితంగా కాళ్ళకు పసుపు అయితే పూసుకోవాలి. అలాగే కుంకుమ కూడా పెట్టుకోవాలన్నమాట. అంటే బొట్టు పెట్టుకోవాలి, కుంకుమ పెట్టుకోవాలి. ఇవైతే కంపల్సరీగా అందులో మళ్ళీ గాజులు అయితే వేసుకోవాలన్నమాట. <chuckles> ఇన్ని అయితే ఉంటాయి అన్నమాట ముత్తైదువులకి. పూజ శుభంగా జరగాలంటే ఇవన్నీ మనం అయితే కంపల్సరీగా చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే మొత్తానికి కాళ్ళకు పసుపు పూసుకున్నాను, నీట్గా చేతులు అయితే కడుక్కొని ఇక్కడైతే ఇదిగండి ఈసారి అయితే మేము ఈ గణపతిని అయితే తెచ్చుకున్నాం అనమాట. పిల్లలు ఉదయాన్నే స్టార్ట్ చేశారు. అంటే మామూలుగా మట్టి గణపతిని చేయాలని. నా అంతలోకి వాళ్ళ నాన్నైతే అంటే సరుకులకి వెళ్ళాడు కదా ఉదయాన్నే. నేను కొన్ని కూరగాయలు, అలాగే ఈరోజు పూజ బాగా చేసుకోవడానికి కొన్ని పళ్ళు, అలాగే ఇంట్లో కావాల్సిన సరుకులకైతే పంపిస్తే ఇక అప్పటిదాకైతే బొమ్మనైతే మేము ఇంకా రెడీ చేయలేదనమాట. అంటే ముందు రోజు సండే వచ్చింది, ఆ రోజైతే పిల్లలైతే చేయలేదనమాట. ఇక సోమవారం మళ్ళీ యథాస్థితిగా స్కూల్ అయితే స్టార్ట్ అయింది కదా, స్కూల్కి వెళ్ళారు. వాళ్ళకైతే టైం లేదనమాట. ప్రతిసారి ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి వాళ్ళే ఒకరోజు ముందుగానే ఆ మట్టి గణపతిని అయితే చేస్తారనమాట ఇంట్లో పిల్లలు. ఈసారి అయితే వాళ్ళకైతే అంత ఛాన్స్ అయితే లేదనమాట. అప్పటికి ఉదయాన్నే రెడీ చేస్తున్నారు, అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు అనమాట బంకమట్టి తెచ్చుకొని. ఇంకా అందులోకి గణపతిని అయితే తీసుకొచ్చాడనమాట మా వారైతే. ఇప్పుడైతే ఇదిగండి గణపతిని అయితే నీట్గా, అంటే కడగకూడదు, వాటర్ తోటి కడగకుండా క్లాత్ పెట్టేసి నీట్గా ఉన్న క్లాత్ తోటి తుడిచేసాను. తుడిచేసిన తర్వాత ఇదిగండి పసుపు కుంకుమ బొట్లు కాకుండా గంధం, మనం పటాలైనా ఇలా స్వామివారు ఇలా గణపతినైనా మనం అంటే పూజించుకునే పూజ చేసుకునేవి ఏ వస్తువులైనా సరే గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. అలాగే గుమ్మం తులసమ్మనైతే నేను పసుపు కుంకాలతోటి అయితే పూజించుకుంటాను. ఈరోజైతే తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను. అసలు పెట్టుకోకపోతే ఎలా ఉంటుంది, ఒక శుక్రవారమే కదా, పండగలు వచ్చినప్పుడు ఖచ్చితంగా తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుంటాను. కానీ కాకపోతే మన శ్రావణ మాసం అంతా అక్కడే పూజ చేసుకున్నాను కాబట్టి ఆ వీడియోలో అయితే పెట్టాను. ఈ వీడియోలో అయితే నేను తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్నది కూడా చూపించలేదనమాట. ఎందుకంటే ఇప్పటికే వీడియో చాలా లెంత్ ఎక్కువైందనమాట. అందుకే ఇంతవరకు అయితే చూపించాను అనమాట. శ్రావణ మాసంలో ఎలాగో నేను పూజ చేసేది నాలుగు ఐదు వారాలు అయితే పెట్టాను కదా, అందుకే ఈ రోజంతా ఈ గణపతి, ఈ బుల్లి గణపతి ఆ పూజ మాత్రమే పెడుతున్నాను అనమాట. ప్రసాదాలన్నీ రెడీ చేసుకున్నాను కదా, ఇలా ప్రసాదాలు రెడీ చేసుకుంటే పూజ అయితే త్వర త్వరగా అయితే చేసుకోవచ్చు అనమాట. పోయిన సంవత్సరం కన్నా పోయిన సంవత్సరం మన ఛానల్లో నచ్చితే చూడండి, పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా చాలా బాగా అయితే చేసుకున్నాను. ఈ బుల్లి గణపతిని ఉన్నాడు కదా, ఇప్పుడైతే చూడండి ఎంత బాగున్నాడో, చూస్తుంటేనే ఇలాగే పూజా మందిరంలో అయితే పెట్టుకోవాలనిపించింది అనమాట నాకు. అసలు ఊహించలేదనమాట ఈ గణపతి మా ఇంటికి వస్తాడని. అంటే మేమే మట్టితోటి చేసుకుంటాను. అంటే మనం ఎంత నీట్గా చేసినా కొంచెం అది మట్టి గణపతి కదా, కొంచెం
బ్లాక్ కలర్లో అలా ఉంటుంది కదా. కానీ ఎక్కువ శాతం ఏంటంటే మట్టి గణపతిని చేసుకుంటేనే మనకి చాలా మంచిదనమాట. కానీ ఇలా కొంచెం అందంగా ఈ కలర్స్ తోటి ఈ గణపతిని తీసుకొచ్చాడు కదా, బాగున్నాడు అనమాట. ఎప్పుడైతే స్వామివారిని ఇలా పూజించుకున్నాను బొట్లు పెట్టుకొని, మా పెద్దోడైతే నేను ప్రసాదాలు చేసి రెడీ చేసుకునేళ్ళకి ఇక్కడ మొత్తం పటాల దగ్గర నీట్గా, అంటే ఆ ముందు రోజు నైట్ పూజ చేసుకున్నాను కదా, ఆ పూలన్నీ తీసేసి నీట్గా పటాలన్నీ అంటే పూజా మందిరం అంతా నీట్గా ఆ ఎండిపోయిన పూలన్నీ తీసేసి మళ్ళీ కొత్త పూలు అయితే పెట్టేశాడు అనమాట. ఇక్కడైతే ఆ పైన మేము పూ డైలీ పూజ చేసుకునే పటాలు అయితే ఉంటాయి. ఈ కింద పక్క కొంచెం ఇలా ఉందనమాట. నేను కొన్ని పూజకి కావాల్సినవి అవన్నీ కింద అయితే పెట్టుకుంటాను. ఈ గణపతి కోసం నేను కొంచెం ముందుకైతే ఈ ప్లేస్ ఉండేటట్టుగా ముందుగానే ప్లాన్ చేసుకొని కట్టించుకున్నాను అనమాట. ఇదిగండి ఇక్కడ ప్రతి సంవత్సరం ఈ బుల్లి గణపతిని అయితే ఇక్కడ పెట్టుకుంటాం అనమాట. పైన అయితే అంత ప్లేస్ ఎక్కువ లేదు కదా పైన పెట్టుకోవటానికి. ఈ గణపతి కోసమే ఇలా నేను ముందుకు కొంచెం ఇలా ప్లేస్ ఉండేటట్టుగా ఇలా అరేంజ్ చేసుకున్నాం అనమాట. ముందుగానే ప్లానెడ్గా ఇక్కడ మాకు ఈ ఉన్న ఈ చిన్న పూజా మందిరం అయితే ఇలా పెట్టుకున్నాం అనమాట. ప్రతి సంవత్సరం ఈ ప్లేస్ గణపతి కోసమే ఇలా అరేంజ్ చేసుకుంటాం అనమాట. చూసారు కదా, గణపతిని పూ పూజించుకోవడం అయిపోయిన తర్వాత మా పెద్దోడైతే ఇక్కడ అంటే కింద డైరెక్ట్గా పెట్టకుండా అలా ఒక చిన్న అరిటాకు వేసేసి ఇక్కడ స్వామివారికి ఎంతో ఇష్టమైన పత్రికలు ఉంటాయి కదా, పువ్వులు వాటితోటి అలంకరణ చేసేసి ఇక్కడ స్వామివారిని అయితే మా పెద్దోడి చేత అయితే ఇక్కడైతే పెట్టించాను అనమాట. పిల్లలు వినాయక చవితి అంటేనే పిల్లలకి చాలా ఇష్టమైన పండగ అనమాట. అందుకే నేను పిల్లల చేత అయితే చేపిస్తున్నాను. అంటే ఇక్కడ స్వామివారిని పిల్లల చేత అయితే పెట్టించాను అనమాట. మా ఇంటికి పెద్దోడు కదా, మా పెద్ద అబ్బాయి పెట్టించానమాట. మా ఇంట్లో పిల్లలు ముగ్గురు చదువుకుంటున్నారు కాబట్టి ఈరోజు వాళ్ళు బుక్స్ అంటే పుస్తకాలు, పెన్నులు ఇలా పెట్టుకుంటే మనకి ఈ గణపతి ఏ పూజ చేసినా మనకి గణపతితోటే స్టార్ట్ అవుతుంది కాబట్టి స్వామివారితోటే. అందుకే ఈరోజు మనకి కోరుకున్న కోరికలు అందులో చదువుకునే పిల్లలుంటే ఖచ్చితంగా వాళ్ళ పెన్నులు, బుక్స్లు, అలాగే ఇన్కేస్ ఏదన్నా ఉంటే అవి పూజలో పెట్టుకుంటే చాలా మంచిదనమాట. అలాగే అంటే పిల్లలైతే మా పెద్దోడైతే వాళ్ళ బుక్స్ అయితే పెట్టుకోలేదు, కానీ హర్షి పాప ఆ బుక్స్ అయితే పెట్టుకుందనమాట. అందుకే ఒక అడగాల్సి ఉన్న ఆడపిల్లని కనాలంటే అంటే బాగా ఎక్కువ తెలివితేటలు ఉంటాయి అనమాట. ఈ పిల్లలకి ఏంటంటే మగ పిల్లలకి ఏదో చేసాంలే ఏదో చెప్తున్నారు అనుకుంటారు. మళ్ళీ వాళ్ళకి చదువు జ్ఞానం నేర్పుతుంది, కానీ వాళ్ళు ఏంటంటే అదొక నిర్లక్ష్యం అనమాట. నేను అప్పటికే చెప్తూనే ఉన్నాను, కానీ చిన్నప్పుడే మా పిల్లలైతే విన్నారనమాట. ఇప్పుడు అంటే ఏదోలే హర్షి పాప బుక్స్ అయితే పెట్టేసేయమ్మా అని చెప్పని అన్నారనమాట. సర్లే ఆ దగ్గర ఉండి అందరూ స్నానాలు అయితే చేసేసారు కదా, దగ్గరుండి పూజ అయిపోయిన దాకా ఉన్నారు కదా, అంతవరకే సంతోషం అనుకున్నాను. నేను ఈ ప్రసాదాలన్నీ చేసేసరికి మా పెద్దోడు ఇక్కడైతే అన్ని పటాలకన్నిటికీ ఇలా మందారం పూలు అయితే డెకరేషన్ అయితే చేశాడనమాట. చాలా బాగున్నాయి.
పోనీలే అంతవరకన్నా చేశాడని చెప్పని అనుకున్నాను అనమాట. ఇప్పుడైతే మొత్తానికి పూజకి మొత్తం సిద్ధమైపోయిందనమాట. అలాగే ప్రసాదాలు ఈరోజు అంటే మూడు రకాల ప్రస ప్రసాదాలు చేశాను కదా, కొంచెం లేట్ అవుతాయి అనుకున్నాను. కానీ పని స్టార్ట్ చేసిందే ఎండబడే చేశాననమాట. అన్నీ అంటే నిన్నైతే పిల్లలు ఇంటి దగ్గరే లేరు. అలాగే నాకు స్టిచ్చింగ్ పని అయితే ఉండిందనమాట. నైట్ ఏడు గంటల దాకా నేను బ్లౌజులు హెమ్మింగు ఈ కుట్టడం ఇదంతా చేస్తూ ఉన్నాను. ఇంట్లో పని ఇదంతా ఉండిపోయిందనమాట. నిన్నైతే నేను క్లీనింగ్ కానీ ఏం పని చేయలేదనమాట. ఎందుకంటే నిన్న మంగళవారం, అందులో ఈ స్టిచ్చింగ్ పని ఉండటం వల్ల ఏది నేను స్టార్ట్ చేయలేదు. ఈరోజు ఉదయాన్నే అన్నీ చేశాను, అది కూడా ఎండబడే. కానీ ఈ పూజకి సంబంధించిన పని స్టార్ట్ చేయగానే అసలు చకచకన అయిపోయిందనమాట. అసలు చేసినట్టే అనిపించలేదు ఈరోజైతే నాకు. ఈ మూడు రకాల ప్రసాదాలు కూడా అసలు ఎలా చేశానో ఇంత త్వరగా అనిపించింది అనమాట. అంత త్వర త్వరగా అయిపోతే అయిపోయినాయి అనమాట. ఈరోజు అంటే నేను మంగళవారం నైటే ఈ దోసపిండి అయితే పట్టుకున్నాను అనమాట. ఎప్పుడైనా మనం పండగలు వచ్చినప్పుడు వాళ్ళకి పిల్లలకైతే స్కూల్ అయితే ఉండదు కదా, అప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం ముందు రోజు నైట్ దోసపిండి కానీ పట్టుకుంటే ఉదయాన్నే వంట చేసే పని అయితే ఉండదనమాట. వాళ్ళకి దోసపిండి రెడీ చేసి పెట్టిస్తే వాళ్ళు టిఫిన్ అయితే తింటారు. ఇక మన జోలికైతే రాదు. ఇంక ప్రసాదాలు చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేయొచ్చు అనమాట. అలా నేనైతే ప్లాన్ చేసుకున్నాను. అంతకుముందుకి నేనైతే అన్నం కూరలు ఇవన్నీ వండుకొని ప్రసాదాలు చేసుకొని చాలా ఎండబడిపోయేది అనమాట. పని అంటే పూజ చేయటం లేట్ అయిపోయేది. ఈసారి అయితే ఇంట్లో అన్నం కూరలు ఇవేం వండలేదనమాట. అన్నం అయితే వండాను పులిహోర కోసం. సగం అయితే పులిహోర అయితే కలుపుకున్నాను, సగం అయితే మామూలుగా తినడానికి అంటే కర్రీస్లోకి సగం అయితే పక్కన పెట్టేసాను అనమాట. కానీ ఇంత మటుకు కూర కూడా అయితే చేయలేదు. అంటే దోసపిండి ఉంది కదా, వాళ్ళైతే టిఫిన్ అయితే చేసి స్నానాలు అయితే చేశారనమాట. అలాగే పూజకైతే మా పెద్దోడు స్నానం చేసి అన్నీ రెడీ చేశాడు కదా. ఇలా మనం ప్రసాదాలు చేసుకున్నప్పుడు ఇంట్లో ఆ పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ పూజకి కావాల్సినవి అన్నీ ఇక్కడ రెడీ చేసి పెట్టుకొని మనం ప్రసాదాలు చేసేటప్పుడే ఈ పూజకి సామాను అంతా ఇక్కడ రెడీ చేసి పెడితే మనం వెంటనే ప్రసాదాలు అయిపోగానే ఇక్కడ పూజకి అయితే కూర్చోవచ్చు. త్వర త్వరగా మనం పూజ అయితే చేసుకోవచ్చు అనమాట అనుకున్న టయానికి. అలా ఈరోజు మా పెద్దోడైతే ఈ పూజ మందిరం మొత్తం నీట్గా చేసి నేను వచ్చేసరికి ఆ పువ్వులు ఇవన్నీ పెట్టేసి బాగా డెకరేషన్ చేసాడు అనమాట. అందుకే నాకు చాలా సింపుల్గా అయిపోయింది అనమాట. పండుగలు వచ్చినప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు ఒక్కళ్ళే చేస్తూ ఉంటే పని లేట్ అయిపోతుంది, అనుకున్న టైంకి పూజ చేయలేము. అందరూ తలొక పని అందుకుంటే అంటే ఎవరికి తగ్గట్టు పని వాళ్ళు చేస్తూ పోతూ ఉంటే త్వర త్వరగా పూజ చేసుకోవచ్చు అనమాట అను అనుకునే టయానికి. మొన్న వరలక్ష్మి వ్రతాలప్పుడైతే ఆ శ్రావణ మాసంలో వీళ్ళు ఎవరూ పట్టించుకోలేదనమాట. కానీ నేను ఇంట్లో అమ్మవారిని కూడా పెట్టుకోలేకపోయాను. పూజలు అయితే చేసుకున్నానులేండి. అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేశారు కదా, ఇంక నేను అక్కడే చేసుకున్నాను అనమాట. ఇంట్లో మామూలుగా పూజ చేసుకున్నాను. అలాగే ఈసారి గణపతిని అయితే మా ఇంట్లో పెట్టుకోవాలి, ప్రతిసారి పెట్టుకుంటున్నాను కదా, ఈసారి ఇంకొంచెం బాగా చేసుకోవాలి. పాలవెల్లి కట్టాలనుకున్నాను అనమాట. కానీ ఈ పాలవెల్లి కట్టడానికి
ఆహ్, పక్కన అంటే పటాల దగ్గర కాకుండా నాకున్న ఈ చిన్న పూజ మందిరంలో కాకుండా పక్కనైతే పెట్టుకుందాం అనుకున్నాను సపరేట్‌గా. మళ్ళీ ఒక ఆలోచన వచ్చిందనమాట. అంటే ప్రతి సంవత్సరం ఈ పూజా మందిరంకి ఆ కింద పక్క ఒక చిన్న ప్లేస్ అనేది నేను ముందుగా అక్కడ అరేంజ్ చేసుకున్నాను కదా! అది కాకుండా ఈ పాలవెల్లి అదంతా కట్టడానికి కొన్ని ఫ్రూట్స్ అయితే తెప్పించాను కదా! అవి ఆహ్, అంటే పక్కన బెడ్‌రూమ్ ఉంది. అక్కడైనా లేకపోతే ఇక్కడ ఆహ్, ఈ వంటగది పక్కనే కొంచెం ప్లేస్ ఉంది కదా! అక్కడ కూడా పెట్టి పాలవెల్లి అంటే ఈ ఈ దానిమ్మకాయలు, అలాగే ఈ యాపిలి, ద్రాక్షకాయలు ఇవి వేల వేలాడదీస్తే పాలవెల్లికి చాలా బావుంటాయనమాట. అవి ఆహ్, ఊగుతూ చాలా బావుంటాయి. అలా చేద్దాం అనుకున్నాను. కానీ ప్లేస్ అయితే లేదనమాట. అంటే ఎటు చూసినా స్వామి పరమట వైపు కన్నా చూడాలి, లేదా తూర్పు వైపు కన్నా చూడాలి. మా పూజా మందిరంలో అయితే పరమటి వైపు చూస్తుంటారనమాట. అలా పెడదాం అనుకున్నాను. కానీ ఎక్కడ నాకు ప్లేస్ అయితే లేదనమాట. పెడితే దక్షిణమన్నా, ఉత్తరమన్నా చూస్తూ ఉంటారు. అలా ఆహ్, పెట్టడం మంచిది కాదు కదా! అందుకే అక్కడ అంటే అటు ఇటు కాకుండా ఎలాగో మనకి ఇంట్లో కొంచెం ఈ ప్లేస్ ఉంది కదా! దీన్నే కొంచెం ఈసారి కొంచెం ప్లానెడ్‌గా కొంచెం మార్చుకొని ఎలాగైనా కూడా ఈ ద్రాక్ష కాయలు ఇవన్నీ తెప్పించుకున్నాను కదా! యాప్లి అవన్నీ ఆహ్, కొంచెం వేలాడదీసినట్టుగా కడితే మన పూజా మందిరం ఈసారి కొంచెం కొత్తగా ఆహ్, డెకరేషన్ అయితే చేయాలని మా పెద్దోడికైతే చెప్పాననమాట. అందుకే మా పెద్దోడైతే పైన అంటే ఆహ్, కొన్ని శీలాలైతే కొట్టున్నాయనమాట. వాటిలకైతే ఈ దారం అయితే కడుతున్నాడనమాట. పైనుంచి ఈ పాలవెల్లిలాగా కట్టటానికి ఈ ఆహ్, గుత్తులుగా వేలాడదీయటానికి ఆ దారాలైతే కడుతూ ఉన్నాడు. నేనైతే ఇక్కడ ఈలోపు నేను హర్షి పాప ఈ మొక్కజొన్న పొత్తులున్నాయి గదా! అవైతే ఇలా ఫ్లవర్స్ లాగా ఇలా తీసేసాము. అలాగే ఇక్కడైతే ఈ లోపు చూడండి, నేను పూజకి కావాల్సినవన్నీ ఇలా సిద్ధం చేసుకునే లోపు మా వాడైతే ఎలా చేశాడో, ఈ నేను ఈ కాయలు ఇలా కట్టుకోవడానికి ద్రాక్ష అంటే ఆహ్, తెల్ల ద్రాక్ష, అలాగే ఈ మొక్కజొన్న పొత్తులు, ఈ కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చుకున్నాను గదా! ఇవి కట్టడానికి ఆహ్, చాలా బాగా అయితే అరేంజ్ చేశాడనమాట మా పెద్దోడు. అసలు ఇలా కూడా కుదురుతదా అని అనుకోలేదు నేను. ఇప్పుడైతే చూసుకుంటున్నాం అనమాట. ఎలాగైనా సరే ఆహ్, ఈ ఫ్రూట్స్ అయితే ఇలా కట్టాలి ఈరోజు మనం. ఎప్పుడు మనం ఒకేలాగా కాకుండా పూజా మందిరం ఆహ్, కొంచెం ఈ పండులతోటి మనకి వీలైన కాడికి ఇలా ఆహ్, కట్టాలనుకున్నాం. ముందైతే ఈ మొక్కజొన్న పొత్తుంది గదా! అదైతే కడదాం అనుకున్నాం అనమాట. పైనైతే ఆహ్, అంటే కొంచెం కర్రలతోటైతే కట్టలేదు కదా! ఈ బరువుకి కొంచెం బరువుగా ఉంటుంది గదా! ఈ మొక్కజొన్న పొత్తు. అందుకని ఎక్కడ తెగిపోతదో అనని దారం అయితే స్ట్రాంగ్‌గానే ఉంది. కానీ పైన స్టిఫ్‌గా లేదనమాట. దారాలతో కట్టున్నారు గదా! కర్ర అయితే కొంచెం బరువు, ఎంత బరువు మనం కట్టినా కూడా కొంచెం మొ మొక్కజొన్న పొత్తు అది కట్టినా కూడా, ఆ కండె కట్టినా కూడా కొంచెం బరువుకి ఆగిద్ది. అందుకని అది కట్టకుండా స్వామివారి దగ్గరే అటొకటి ఇటొకటైతే ఫ్లవర్స్ లాగా ఉన్నాయి కదా! పువ్వుల్లాగా అవైతే పెట్టేసామనమాట. రెండు ఆ మొక్కజొన్న కండ్లు అలా పెట్టేసి ఇక్కడైతే ఇదిగండి ఆ నల్ల ద్రాక్ష, అలాగే తెల్ల ద్రాక్ష, ఈ యాపిలికాయ ఇవైతే పెట్టాననమాట. దానిమ్మకాయకైతే కా కాడైతే రాలేదు. లేకపోతే అది కూడా కట్టుకొని ఉండేదాన్ని. ఈ మూడు రకాలైతే ఇలా కట్టుకున్నాననమాట. అంటే నా కోరిక అనమాట. ఇలా పూజా మందిరంలో
ఇలా ఎలా ఆహ్, ఇలా వేలాడుతూ ఉంటే చాలా బావుంటది. ఈ సంవత్సరం కొంచెం కొత్తగా ఇలా కట్టుకోవాలి. అందులో నేను అనుకున్నాను గదా! పాలవెల్లి ఇలా కట్టుకోవాలని. నాకెక్కడ ప్లేస్ అనేది ఆహ్, కుదరక, అంటే కడితే బెడ్‌రూమ్‌లో అయితే కట్టాలి. ఇక అక్కడ ఒక పూజ, ఇక్కడ ఒక పూజ ఎందుకులే, అదేదో ఉంటే ఒక టూ డేస్ అయినా, త్రీ డేస్ అయినా పెట్టుకున్నా ఒకే చోట పూజ ఉంటే, ఆ రెండు చోట్ల కాకుండా ఒకే చోట ఉంటే మనం పూజ చేసుకోవడానికి కూడా ఆహ్, వీలుగా ఉంటదనమాట. ఆ రెండు రకాలుగా పెట్టుకోకుండా. మొత్తానికైతే చూసారా, మా పెద్దోడైతే మంచి ప్లానింగ్ చేసి మంచి ఐడియాతోటి ఇలా ఆ తాళ్ళైతే పైనైతే ఇలా కట్టేసాడనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకు పాలవెల్లి కట్టుకొని ఇలా ఆ స్వామివారిని మధ్యలో పెట్టుకొని, అంటే ఇలా అందంగా డెకరేషన్ చేసి ఇలా నేను ఈ కాయలు అంటే పళ్ళు ఇలా వేలాడదీసి ఆ పాలవెల్లికి అంటే పందిరిలాగా ఉంటుంది కదా, ఇలా కడదామనుకున్నాను. ఆ ఆశ అనేది పోయిన సంవత్సరం నుంచి అనుకుంటున్నాను అనమాట. అప్పుడైతే నాకు ఈ ఐడియా రాలేదు. ఈసారి అయితే ఇలా సపరేట్గా పూజా మందిరంలో కాకుండా సపరేట్ చేద్దాం అనుకున్నాను. కానీ స్వామివారు కొంచెం మంచి ఆలోచన అయితే ఇచ్చాడనమాట. ఇక్కడే ఎందుకు, నేను ప్రతి సంవత్సరం మీ పూజా మందిరంలో ఇక్కడే నాకంటూ ఒక ప్లేస్ ఉంది కదా, ఇక్కడే నేను ఎటు తిరిగి ఉంటున్నాను, నన్ను సపరేట్ చేయవాకమని చెప్పినట్టుగా ఉందనమాట. ఒక ఐడియాతోటి మా పెద్దోడైతే మంచి ప్లాన్ అయితే చేశాడనమాట. చాలా బాగా నచ్చింది నాకైతే. అసలు ఎలా అయితే అనుకోలేదనమాట. ఉదయం అంతా ఎక్కడ పెట్టాలి స్వామి ఎలాగన్నా కానీ ఇలా ఫ్రూట్స్ అయితే వేలదీయాలని మా వారి చేత మరీ ఈ ఫ్రూట్స్ అన్నీ ఒక రెండు వందలు కైతే తెప్పించాను అనమాట. మొక్కజొన్న పొత్తులు, అరటిపళ్ళు, యాపిల్. అంటే ఈరోజు రెండు వందలు ఎందుకని అని అనుకుంటారు. ఈరోజు పండగ కదా, ఈరోజే తెప్పించాను కాబట్టి కొంచెం రేట్ ఎక్కువగా ఉంటాయి అనమాట. ఇరవై థర్టీ అలా ఉన్నాయన్నమాట. ఏది పట్టు చూసినా కూడా మొక్కజొన్న పొత్తులు అయితే రెండు వచ్చేసి యాభై రూపాయలు అనమాట. అలా కొంచెం పండగ రోజు తెచ్చుకుంటే రేట్ ఎక్కువగా ఉంటాయి. పండగ ముందు రోజు తెచ్చుకుంటే, ముందు అంటే టూ డేస్ ముందుగా తెచ్చుకుంటే మనకి కొంచెం రేట్ అయితే తగ్గుతాయి అనమాట. వాళ్ళకి ఈ పండగ సీజన్లోనే కదా ఒక రూపాయి అనేది వచ్చేది. అందుకే అనమాట మనం దేవుడి కోసం మనకున్న దాంట్లో కొంచెం ఒక రూపాయి ఎక్కువైనా కూడా తీసుకొని పెట్టుకుంటే ఆ ఫలితం మనకి దేవుడు ఖచ్చితంగా తీస్తాడనమాట స్వామివారు. చాలా బాగా నచ్చిందనమాట. ఇప్పుడైతే మొత్తానికి ఈ పాలవల్లి లేక అంటే కట్టకపోయినా కూడా నాకైతే మా పెద్దోడైతే ఇలా అరేంజ్ చేసి పెట్టాడనమాట. చాలా బాగా నచ్చింది. చాలా కలగా కూడా ఈరోజు ఈ పువ్వులు అలాగే పత్రికలతోటి ఈ ఫ్రూట్స్ తోటి ఈ పూల మాలలతోటి మా పూజా మందిరం అయితే అస్సలు కళకళలాడిపోతుందనమాట. ఇలా ఉంటేనే మనకి ఇంట్లో పూజా మందిరం చాలా కళకళలాడాలన్నమాట. అంత పువ్వులతోటి ఇంత డెకరేషన్ చేసుకుంటే అంత కళకళలాడుతూ ఉంటుంది. ఆ పూజా మందిరం అయితే ఏదో లోటు ఉన్నట్టుగా అయితే ఉండకూడదన్నమాట. ఇప్పుడైతే మొత్తానికి ఇవన్నీ డెకరేషన్ చేసుకున్న తర్వాత స్వామివారిని కూడా పెట్టుకున్నాను కదా. మా పూజా మందిరం అయితే చూడండి, ఈ ద్రాక్ష గుత్తులతోటి యాప్లికాయ గుత్తులతోటి ఇలా వేలాడుతూ చాలా బాగుందనమాట. మా వారైతే లేడు, కొంచెం పని ఉండి వెళ్ళిపోయాడు. వచ్చిన తర్వాత అయితే చూస్తాడనమాట. చాలా బాగా అయితే కడతారని అనుకోవాలన్నమాట.
అలాగే ఇప్పుడైతే చూడండి, మొత్తానికి నేను దీపం అయితే వెలిగించుకున్నాను. వెలిగించుకున్న తర్వాత స్వామివారికి ధూపం కూడా వెలిగించాను. ఎంత బాగా ఎంత కళకళలాడుతుంది. సపరేట్‌గా నేను ఆహ్, స్వామివారిని సపరేట్ అంటే ఈ పూజా మందిరంలో కాకుండా సపరేట్ చేసి ఉన్నట్టయితే ఇంత కళ అయితే వచ్చేది కాదని అనుకుంటున్నాను అనమాట. కళ ఇంత కలర్ అయితే రా కళ అయితే రాదు. అంద అంటే స్వామివారిని అంతకుముందు నేను పూజ చేసుకునే పటాలు ఇక్కడే ఉండేసరికి చాలా కళగా ఉందనమాట. స్వామివారైతే ఎంత బాగున్నాడో చూస్తుంటేనే చాలా ముద్దుగా, ఆహ్, క్యూట్‌గా చాలా బాగున్నాడనమాట. అంతే కదా! గణపతి అంటేనే ఆహ్, ప్రతి ఒక్కళ్ళకి నచ్చనంటూ వాళ్ళు ఎవరు ఉండరనమాట. అందులో పిల్లలకి చాలా ఇష్టం అనమాట. ఆహ్, ప్రసాదాలు కూడా అనుకోకుండా చాలా ఆహ్, చ మూడు రకాలైనా కూడా చేసుకున్నాను. ఆహ్, దానికి తగ్గట్టు నేను ఫ్రూట్స్ కూడా ఆహ్, ఈ సంవత్సరం చాలా రకాలైతే తెచ్చుకున్నాననమాట. ఎప్పుడు ఇన్ని రకాలైతే తెచ్చుకోను. మా వారైతే ఆహ్, నేను చెప్పకముందే చాలా రకాలైతే తీసుకొచ్చారు. ఇలా మనకి ఇంట్లో వాళ్ళు ప్రతి ఆ! ఇంట్లో ఇలా ఆహ్, అంటే హస్బెండ్ కూడా మనకిలా ఆహ్, మంచి కోఆపరేషన్ ఇస్తూ ఇలా కలిసొస్తూ ఉంటే ఆహ్, మనకి పూజలకు తగ్గట్టు వాళ్ళు కూడా ఇలా హెల్ప్ చేస్తూ ఉంటే మనకు కూడా చాలా ఇంట్రెస్ట్‌గా ఉంటది కదా! ఆహ్, కొన్ని చెప్పినియి, చెప్పనియి కూడా ఇలా తీసుకొస్తే పూజకి కావాల్సినయి. మళ్ళీ ఇంట్లో మనం ఇవన్నీ రెడీ చేసుకునే వాళ్ళు వాళ్ళు కూడా మనకి హెల్ప్ చేస్తూ ఉంటే చాలా బావుంటది. అందులో పిల్లలు కూడా గణపతికి అంటే పిల్లలు చాలా ఇష్టంగా అయితే చేస్తారులెండి. మా పెద్దోడి విషయం అంటే ఇంక చెప్పక్కర్లేదనమాట. మా చిన్నోడైతే కొంచెం పట్టి పట్టనట్టు ఉంటాడు. మా పెద్దోడికైతే అసలు చెప్పాల్సిన అంత అవసరం లేదు. ప్రతి విషయంలో నాకు తోడుగా ఉంటాడనమాట. చాలా బాగా అయితే ఈరోజు ఈ పాలవెల్లి పైన అనేది కట్టకపోయినా కూడా ఇలా దారాలు పెట్టేసి ఇలా ఆహ్, ఫ్రూట్స్ అయితే చాలా బాగా అయితే అరేంజ్ చేశాడనమాట. మొత్తానికి ఈ పూజ అయితే స్టార్ట్ చేశాను. దీపం వెలిగించాను. ఫైనల్‌గా హారతి అయితే ఇచ్చాననమాట. పైన ఆ దీపం వెలిగించుకున్నాను. అలాగే స్వామివారి ముందు కూడా దీపం అయితే పెట్టుకోవాలి కదా! అంటే పైనే పెట్టుంది, కింద పెట్టాల్సిన అవసరం లేదు అనుకోవటానికి లేదనమాట. స్వామివారి ముందుకు కూడా ప్రత్యేకంగా అయితే పెట్టాలి. స్వామివారికి ధూపం కూడా అయితే వెలిగించాను. ఫైనల్‌గా హారతి ఇచ్చాను. ఇక్కడైతే ప్రసాదాలన్నీ పెట్టుకున్నాను కదా! చాలా రకాల ప్రసాదాలు. అసలు ఉదయం అంతకుముందు ముందు రోజు కూడా నేను అనుకోలేదనమాట. ఇంత ఆహ్, పూజ అయితే ఇంత బాగా చేసుకుంటాను, అలాగే ఇన్ని ప్రసాదాలు చేస్తాను, అలాగే ఇన్ని ఫ్రూట్స్ ఆ ప్రసాదాల కన్నా ఇన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొస్తానని అసలు అనుకోలేదు. ఇప్పుడైతే ఫైనల్‌గా హారతి ఇచ్చేసాను. హారతి ఇచ్చిన తర్వాత ప్రసాదాల మీద మనం నీళ్ళైతే పెట్టుకుంటాం కదా! ఇక్కడ హారతి మీద చల్లుకోవటానికి, అలాగే ఈ ప్రసాదాల మీద కూడా ఇలా చల్లుకోవాలన్నమాట. అప్పుడే స్వామివారు ఆహ్, స్వీకరిస్తాడనమాట. ఎన్ని ప్రసాదాలు, ఎన్ని ఫ్రూ ఫ్రూట్స్ అయితే పెట్టుకుంటామో అన్నిటి మీద ఇలా నీళ్ళైతే చిలకరించాలి. అప్పుడే స్వామివారికి ఈ ప్రసాదాలు మనం స్వీకరించు స్వామి అని మనం ఈ నీళ్ళైతే అలా చిలకరించాలన్నమాట. ఎప్పుడైతే ఇదిగోండి హర్షి పాపకి అసలు మనం చెప్పక్కర్లేదనమాట. ఏమైనా పూజ చేసామంటే తను దగ్గర ఉంటుందన్నమాట. అందులో ఈరోజు ఇలా ఇంత ఆహ్, వైభవంగా ఈ గణపతి పూజ అయితే చేసుకున్నాం కదా!
గణపతి ముప్ప గణపతి ముప్ప గణపతి ముప్ప గణపతి ముప్ప ఆహార్ లడ్డు.
అందుకే ఖచ్చితంగా హర్షి పాప అయితే ఉంటది. పిల్లలు కూడా ఉన్నారు, కాకపోతే నేను వాళ్ళని అయితే వీడియో తీయలేదనమాట. మా పెద్దోడే కదా వీడియో తీస్తుంది. ఇప్పుడైతే మొత్తానికి మా పూజ అయితే ఇలా స్టార్ట్ చేసామన్నమాట.
వెంకటరమణ గోవింద
గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
రక్షక గోవింద గోవింద.
స్వామి ఏమన్నా తప్పులు ఉంటే మమ్మల్ని క్షమించు స్వామి. ఈ ప్రసాదాలన్నీ స్వీకరించి
ఇక్కడ మేము స్వామివారిని చెప్తూ ఉన్నాం కదా, అదంతా ఓన్ వాయిస్ పెడదాం అనుకున్నాను. టెంపుల్ మాకు ఎదురుగానే ఉంటుంది కాబట్టి అక్కడ స్వామివారి పాటలు అయితే పెట్టున్నారనమాట. ఉదయాన్నే పూజ చేశారు కదా. మా టెంపుల్లో ప్రతి సంవత్సరం వినాయక చవితికి వినాయకుడు స్వామి బొమ్మ అయితే పెడతారనమాట. సాయంత్రం ఆరు గంటలకైతే ఆ స్వామివారి పూజా కార్యక్రమాలు అయితే జరుగుతాయి అనమాట. ఈలోపు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో పూజలు అయితే చేసుకుని సాయంత్రం టెంపుల్లోకి అయితే వెళ్తారు. అందుకే నేను అక్కడ ఈ స్వామివారి పాటలు అయితే పెట్టున్నారనమాట. అందుకే ఇంక నా వాయిస్ అంతా నేను మ్యూట్లో అయితే పెట్టేశాను అనమాట. స్వామివారి ప్రసాదాలు మేము ఏమన్నా స్వామి మేమేమన్నా తప్పులు ఒప్పులు చేస్తుంటే మమ్మల్ని క్షమించు, ఈ ప్రసాదాలన్నీ నేను ఈరోజైతే నాకు వీలైనంత వరకు నాకు స్తోమత ఉన్న వరకు నేను ఈ ప్రసాద ఈ ప్రసాదాలు స్వీకరించు. అలాగే ఈరోజు పూజలో నేను ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటే క్షమించు తండ్రి అని నేను ఈ స్వామివారిని అయితే కోరుకున్నాను అనమాట. స్వామిని మనం ఇలా కోరుకుంటే ఆయన ఖచ్చితంగా అయితే క్షమిస్తాడులేండి. ఇక్కడైతే ఇదిగండి ప్రసాదాలన్నీ స్వామివారికి అయితే ఇక్కడ ముందైతే పెట్టేశాను అనమాట. చూడండి మా పెద్దోడైతే నా కోసం ఎలా ప్లాన్ చేసి కట్టాడు అనమాట. ఇలా ఉంటుందన్నమాట. నాకు ఆడపిల్ల ఇంటికి ఫస్ట్ తొలిగా ఆడపిల్ల పుట్టకపోయినా కూడా ఆడపిల్లకున్న తెలివితేటలు అయితే ఉంటాయి అనమాట. మా పెద్దోడే నాకు చాలా బలం అనమాట. చాలా బాగా ఇలాంటివన్నీ నాకు హెల్ప్ చేస్తాడనమాట. అంతే ఇంటికి అంటే ఆడపిల్లకి తండ్రి అంటే ఇష్టం, ఇంటికి పెద్దోడికి అమ్మ అంటే ఇష్టం అనమాట. అమ్మ కోసం ఏదైనా చేసేస్తాడనమాట మా పెద్దోడైతే. చాలా బాగా అనిపించింది అనమాట నాకు. అందుకే చాలా చాలా హ్యాపీగా అయితే ఉన్నాను అనమాట. ఈరోజు పూజ ఆ పూజలో కూడా హర్షి పాప బుక్స్, పెన్ను ఇవన్నీ పెట్టుకున్నాను అనమాట. అంతే పిల్లలు ఆ బుక్స్, ఈ పెన్నులు ఇవన్నీ అయితే పెట్టుకోవాలన్నమాట. మొత్తానికి చూసారా నా పూజ అయితే ఎలా పూర్తి అయిపోయిందో. కాసేపు నేను అంటే పూజ చేసుకొని హారతులు అయిపోయిన తర్వాత ప్రసాదాలన్నీ నేను చేసుకున్న నిండు కుండలు అంటే సగం సగం పెట్టే పెట్టుకోలేదనమాట. పులిహోర మొత్తం కలుపుకున్నాను, ఇక్కడే పెట్టేసుకున్నాను. పొంగళ్ళన్నం మొత్తం కలుపు చేసుకున్నాను మొత్తం. అంటే చేసిన నిండు కుండలో స్వామివారికి అయితే పెట్టాలన్నమాట. సగం సగం అయితే మనం పక్కన పెట్టుకొని సగం గిన్నెలు అయితే వేసుకొని పెట్టకూడదు అనమాట. గణపతికి ఖచ్చితంగా అలాగే పెట్టుకోవాలన్నమాట. గణపతికే కదా మన ఇంట్లో పూజకి పూజ మందిర్లైనా లేదా టెంపుల్లోకైనా ఇలాగే పెట్టుకోవాలి. అలాగే ఒక పది అంటే పావు గంట పైనే బయట అయితే ఉన్నాను అనమాట. స్వామి ప్రసాదం అయితే స్వీకరించాలి కదా. ఎప్పుడైనా మనం పూజ చేయగానే వెంటనే మనం హారతి ఇవ్వగానే పూజ అయిపోయిన ఎమ్మడే ప్రసాదాలు అయితే తినకూడదు అనమాట. కాసేపు మనం తలుపు అలా వారాదులు వేసేసి బయట అయితే కూర్చోవాలి.
హాయ్ అండి, ఇప్పటికైతే పూజ మొత్తం అయిపోయిందన్నమాట. ప్రసాదం కూడా అయితే తింటున్నాము. పిల్లలకైతే ఒక ఇద్దరికైతే ఇచ్చేసాను. పూజ అయితే ఎలా చేసుకున్నానో చూసారు కదా, చాలా బాగుందన్నమాట. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా చాలా బాగా అయితే చేసుకున్నాను.
ఒక ఇద్దరు పిల్లలకైతే ఈ ప్రసాదం అయితే పెట్టాను. అలాగే మా అమ్మకి మా అత్తకు కూడా ఈ ప్రసాదం అయితే పెట్టాను. ఎలా ఉంది ఈరోజు మా గణపతి పూజ? మా ఇంట్లో ఇలా చాలా హ్యాపీగా ఈ కొత్తగా ఈ సంవత్సరం అయితే చాలా బాగా అయితే చాలా చాలా హ్యాపీగా అయితే చేసుకున్నాం అనమాట. మీరు కూడా ఇలాగే చేసుకుని ఉంటారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.